హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల. చూడండి సార్, మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా మనము ఫోర్ వీల్ డ్రైవ్ తీసుకోవాలనుకున్నాము. అలాగే నిన్న రోజున తెనాలి షోరూమ్ నుంచి, విఘ్నేశ్వర ఆగ్రో షాప్ నుంచి మనం స్వరాజ్ 744 FE four wheel drive తీసుకోవటం జరుగుతుంది. ఇది 50 హెచ్పిది అండి. 50 హెచ్పిది four wheel drive, 3x12, reverse PTO, 15 speed. Company యొక్క logo Swaraj 744 FE, 5 star, 5 star, 4x4. Vighneshwara Agrotech, Tenali Swaraj showroom, అక్కడి నుంచి మనం తీసుకోవడం జరిగిందండి. మనకి ఇది 6 ఇయర్స్ వారంటీ అండి. ముందు టైర్లు వచ్చేసి 9, వెనక టైర్లు వచ్చేసి 14. స్వరాజ్ 744 FE four wheel drive అండి ఇది. చూడండి బండి యొక్క లుక్ ఎలా ఉందో. ఫోర్ వీల్ డ్రైవ్లో రారాజు. దీన్ని కొట్టినటువంటి బండి ఇంకొకటి లేదండి. దీని ఇంజిన్ యొక్క హార్స్ పవర్ కానీ, ఇంజిన్లో ఉన్నటువంటి దమ్ముతో కానీ ఎలాంటి బురదలోనైనా సరే ఈజీగా బయటికి తీసుకురాగలదు. ఎక్కడ కూడా స్టకప్ అవుతుంది అన్నటువంటి భయం లేదండి. వెనకాల ఇండికేటర్స్, మళ్ళీ ఒక హలోజన్ బల్బు, మళ్ళీ ఇక్కడ వచ్చి టూల్ కిట్ ఒకటి ఇచ్చారండి. టూల్ కిట్ ఇచ్చారు. అన్ని విషయాల్లో కూడా బండి నెంబర్ 1 రారాజు అండి. ఇక్కడ వచ్చేసేసి బ్యాటరీ ఇది, ఇక్కడ బ్యాటరీ ఇది బాక్స్ ఇచ్చారండి. స్పేస్ చూడండి, మనం కాళ్ళు పెట్టుకుంటానికి మనకి ఎంత స్పేస్ ఉందో. సీటు అయితే ఈ సీటు మీద కూర్చుని బండి తోలుతుంటే మనం లగ్జరీ కారు తోలినట్టుగా ఉంది. అంత ఫ్రీగా ఉంది, అంత ఫ్రీగా ఉంది, చాలా ఈజీగా ఉంది బండి తోలుతుంటే, ఎలాంటి ఇబ్బంది లేదండి. రైతు సోదరులు ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే స్వరాజ్ 744 FE తీసుకోండి. దీని ప్రైజ్ వచ్చేసి నాకు 10,50,000 పడిందండి. ఇది తీసుకుంటానికి గల మెయిన్ కారణం ఏంటంటే, నా దగ్గర వచ్చే తలకి ఈ గట్లు వేసే మిషన్ ఉందండి. భూమి ఆర్ కంపెనీ నుంచి తీసుకొచ్చాను. గట్లు వేసే మిషన్ ఇది, మాన్యువల్ది గట్లు వేసే మిషన్ నెంబర్ 1గా పనిచేస్తుందండి. భూమి ఆర్ కంపెనీ నుంచి తీసుకున్నాను, చెన్నై. దానికి మన పాత బండికి టూ వీలర్కి వెయ్యాలంటే ప్రతిసారి ఆఫ్ వీల్ చేసుకోవాలి. ప్రతిసారి ఆఫ్ వీల్ చేసుకుని తీసుకుని బిగించుకుంటాం చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే దమ్ము చేసేటప్పుడు కూడా ఫుల్ వీల్ చేసుకుని మన చేలలోకి వెళ్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వాటిని బిగించుకోవాలన్నా ఇప్పదీయాలన్నా చాలా రిస్క్గా ఉంది. అందుకని చెప్పేసి ఫోర్ వీల్ డ్రైవ్ చూడండి, ముందు టైర్లు చూడండి ఎట్లా ఉన్నాయో, బాహుబలి టైర్స్ లాగా ఉన్నాయి. నెంబర్ 1గా సిఐ టైర్స్, 4 టైర్లు కూడా సిఐ టైర్స్ ఇచ్చారండి. చాలా బాగుంది బండి, లుక్ మాత్రం చాలా బాగుంది. రన్నింగ్ అయితే చెప్పనవసరం లేదు, అస్సలు ఎట్లాగ వెళ్తుందంటే రోడ్డు మీద టూ వీల్ డ్రైవ్లో అస్సలు మామూలుగా లేదు. సైలెన్సర్ చూడండి, మంచి కేసు ఇచ్చారు, దాని చుట్టూరు కేసు ఇచ్చారు. చాలా బాగుందండి ఇది బండి మాత్రం. నేను అనుకున్నాను తీసుకోవాలని మనసులో ఉంది. వెళ్ళాను, షోరూమ్కి వెళ్ళాను, మాట్లాడుకున్నాను. నా దగ్గర ఉన్నటువంటి పాత బండిని ఎక్సైజ్ చేసి వాళ్ళకి ఇచ్చేసేసేసి ఈ కొత్త బండి తీసుకున్నా. తీసుకోవటం వల్ల ఇప్పుడు వచ్చేసరికి ఈ గట్లేసే మిషన్ వేసుకుని నేను డైరెక్ట్గా గట్లు వేసుకోవచ్చు. అలాగే మన దగ్గర రోటావేటర్ కూడా ఉందండి. Rotavator VPR agro Nalgonda, VPR company ఇది, ఇండస్ట్రియల్ది, నల్గొండదండి. అక్కడి నుంచి కూడా ఒక రోటావేటర్ తెప్పిస్తాం జరిగింది. 8 ఫీట్ అండి ఇది, సి టైప్లో 8 ఫీట్ ఇది. దీన్ని వేసి దమ్ములో దించితే రీల్స్తో 4 సార్లు తొక్కినా ఒకటెత్తు, ఇది ఒక్కసారి ఎత్తే ఒక ఎత్తు అండి, తుక్కు తుక్కు అయిపోతుంది. మొత్తం 72 బ్లేడ్లు ఉన్నాయి దీనికి. 8 ఫీట్లది, 7 ఫీట్లది ఉంది, 6 ఫీట్లది ఉంది, 8 ఫీట్లది ఉంది, 9 ఫీట్లది ఉంది. నేను ఇంకా దీన్ని ఇంకా ఓపెన్ చేయలేదండి. బండి నిన్నే వచ్చింది. మంచి రోజు చూసుకుని రోటావేటర్ తగిలిచ్చేసేసి దమ్ములో దించుతాము. మన పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా దమ్ము చేయాలనుకుంటే, చేయించుకున్న వాళ్ళు ఉంటే నా నెంబర్ ఫోన్ చేయండి. మన బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా మేము వచ్చి చేస్తామండి. బండి ఎప్పుడు కూడా నందిరాజు తోటలోనే ఉంటుంది, మీకు అందుబాటులో ఉంటుంది. దమ్ము రీల్సులతో మీరు 4 సార్లు వేయించినా, ఈ బండితో ఒక్కసారి వేయించుకున్నా సరే రోటావేటర్తో గుల్ల గుల్ల అయిపోతుంది నేల. ఎలాంటి మొక్క మళ్ళీ మొలతానికి ఆస్కారం, ఎందుకంటే తుక్కు తుక్కుగా ముక్కలు ముక్కలుగా కట్ అయిపోతుంది. అదే మనం దమ్ము రీల్స్లు వేసి తొక్కిచ్చామనుకో, అది కిందకి వెళ్తుంది, మళ్ళా లేచి పైకి వచ్చేసేసేసి మళ్ళా మొలుస్తుంది. ఇదే రోటావేటర్ ద్వారా అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. కాబట్టి నేను చెప్పటమని కాదు, మీకు చాలామంది రైతులకు తెలుసు రోటావేటర్ ఎలా ఉంటాయి, మామూలు రోటావేటర్లు ఎలా ఉంటాయి, దమ్ము రోటావేటర్లు ఎలా ఉంటాయి. మనకు ఎక్కువగా తెలంగాణ సైడ్ వాడుతున్నారు. మరి మా చుట్టుపక్కల ప్రదేశాల్లో అయితే ఎవరి దగ్గర కూడా ఫోర్ వీల్ డ్రైవ్ అనేది బండి అనేది లేదండి. బండి మందే మొదటిసారి అనుకుంటున్నాము. వాళ్ళు కూడా చెప్పారు, షోరూమ్ వాళ్ళు కూడా, మీ చుట్టుపక్కల 4-5 ఊళ్ళో ఎవరి దగ్గర కూడా ఫోర్ వీల్ డ్రైవ్ లేదు సార్, మీ బండికి మంచి ఖాతాలు కూడా వస్తాయి, మంచి బేరాలు కూడా బాగా తగులుతాయి. బండి పర్ఫార్మెన్స్ బాగుంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పద్దాక మీరు దమ్ రీల్స్లు వేసుకుని ఆఫ్ రీల్స్లు వేసుకుని ఇబ్బంది పడే కనుక ఇది ఈ బండితో మీరు అన్ని పనులు టైర్ల మీద చేసుకోవచ్చు. మీరు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలన్నా, 10-20 కిలోమీటర్లు వెళ్ళాలన్నా, రోడ్డు మీద వెళ్ళాలన్నా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా బండి తీసుకుని మీరు వెళ్ళిపోయి వేసి రావచ్చండి. ఇదిగోనండి, నా దగ్గర ఉన్న దమ్ రీల్స్లో ఒకటి అమ్మేసేసేసాను, వేరే అతనికి కావాలంటే ఇచ్చాను. నేను పోయిన సంవత్సరం పాత బండి స్వరాజ్కి 744 FEK దానికి హాఫ్ వీల్స్ చేపించాను. సాంబశివ ఫౌండ్రీ పొన్నూరులో చేపించాను. అది అట్లాగే ఉన్నాయి, వాడలేదండి, అసలు దాన్ని వేయలేదు, అలాగే ఉందండి. ఇది ట్రక్కు ట్రాలీ కూడా కొత్త ట్రాలీ తీసుకున్నాను, ఒకటి కొత్త ట్రాలీ తీసుకున్నా దీనికి, ఈ బండికి అని చెప్పేసి తీసుకున్నాను. అది రెండు కూడా బ్లూ కలర్ బండేనండి. చూడండి సార్ మన బండి లుక్ ఎలా ఉందో. ప్రతి ఒక్క రైతు చూసి ఇలాంటి పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి మీ దగ్గరలో ఉన్న బళ్ళు ఏమైనా ఉంటే వాటితో చేయించుకొని దయచేసి ఈ దమ్ము రీల్సులతో తొక్కించి ఇబ్బంది పడవద్దండి. ఇలాంటి ఫోర్ వీల్ డ్రైవ్లు ఉంటే వాటితో చేయించుకోండి. ఈ బండితోనే కాదు, మీకు దగ్గరలో ఏ బండి ఉన్నా ఆ బండి ద్వారా మీరు చేయించుకుంటే మీకు పొలం అనేది గుల్లబారిపోతుంది, మంచిగా ఉంటుంది. నాటు కూడా నాటినటువంటిది కూడా ఏరు వ్యవస్థ కూడా బాగా దిగుతుందండి. కాబట్టి మీరు మన చుట్టుపక్కల ప్రదేశాల్లో బాపట్ల ఎవరన్నా ఉంటే చేయించుకోండి. నా నెంబర్ వచ్చేసి 9963671203. టైటిల్లో కూడా నా నెంబర్ ఇస్తానండి, చూడండి. చూసి మీకు కావాలిస్తే ఫోన్ చేయండి, మేము వచ్చి దమ్ము చేసి పెడతాం. ఓకే ఫ్రెండ్స్, నమస్తే.